మా సార్ ఎడారిలోకి వస్తూ నన్ను కూడా తీసుకొచ్చాడు. ఎడారిలో 1 నైట్ బండి ఉంది కదా, దానికి గ్లాస్ పగిలిపోయి ఎడారిలోనే పెట్టేసాం కదా, ఆ బండి ఇంటికి అయితే తీసుకురావాలని చెప్పి మా సార్ అయితే పిలుచుకొని వచ్చాడు. ఒక్కసారి ఎడారిలోకి వస్తే మా సార్ ఏ పని చేపింది ఇంటికి కూడా పంపాడు. ఇప్పుడు చూడండి ఏ పని చేపించాడు. ఇక్కడ కనిపించే దివాన్లో ఉండే సామాన్లన్నీ బయట పెట్టించి నీట్ గా క్లీన్ చేపించి ఆ సామాన్లన్నీ మళ్ళీ లోపలైతే పెట్టించాడు. అలానే ఈ 1 నైట్ కార్ లో పగిలిపోయిన అద్దాలన్నీ క్లీన్ చేపించి అలానే రెండు గ్యాస్ సిలిండర్ బండిలో పెట్టి ఇంటికి వెళ్ళే దారిలో గ్యాస్ అయితే పట్టుకోమని చెప్పాడు. ఇజబాల్లో పడేవని రెండు మేకలు చనిపోయింటే అవి కూడా బండిలో అయితే పెట్టేశారు. నేను ఇంటికి వెళ్ళే దారిలో గాలికి పగిలిపోయిన అద్దం మొత్తం ఊడిపోయింది. మా సార్కి అయితే ఫోన్ చేసి చెప్పాను. మా సార్ నేరుగా సన్నకి వెళ్ళి కొత్త అద్దం అయితే వేయించమని చెప్పాడు. నేరుగా అద్దం మార్చే షాప్ అయితే వచ్చేసాను. ఇక్కడికి వచ్చి బండి పెడితే ఇక్కడ బోల్టులన్నీ ఇప్పేసి లైట్లు కొన్న ఫీజులన్నీ ఇప్పేశారు. ఇక కార్ డోర్ కున్న బీడింగ్ తీసి దాని లోపలంతా క్లీన్ చేసి అలానే పగిలిపోయిన గ్లాస్ ముక్కలన్నీ క్లీన్ అయితే చేసేసాడు. ఈ మోటార్ చూసి ఏదో అనుకున్నారు, గ్లాస్ పైకి పోయేది కిందికి వచ్చేది దీని వల్లే, అలానే గ్లాస్ నిలబడేది కూడా దీని వల్లే. అవన్నీ ఇప్పిన తర్వాత డోర్ లోపల మొత్తం గ్లాస్ ముక్కలన్నీ క్లీన్ చేసి అవన్నీ మళ్ళీ అయితే ఫిట్ చేసేసాడు. అద్దం తీసుకొచ్చి ఆ ప్లేస్ లో పెట్టి గట్టిగా ప్రెస్ చేసేదానికి అదైతే సెట్ అయిపోయింది. అద్దం సెట్ అయితే అద్దం కిందికి వేడిగా చేసి ఇక్కడ ఉన్న బీడింగ్ మొత్తం స్ప్రే అయితే కొట్టేశాడు. మొత్తానికి అద్దం అయితే బిగించేశాడు. ఈ అద్దం బిగించడానికి అయిన రేట్ వచ్చి 15 దినార్లు. మన ఇండియా అమౌంట్ ఎంత అయితే కామెంట్ అయితే చేసేయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.